హలో అండి, welcome back to my channel. ఈరోజు ఈ వీడియోలో పంజాబీ డ్రెస్ టాప్ గురించి అయితే మీకు చెప్తానండి. ఎంత క్లాత్ తీసుకోవాలంటే పొడవు హ్యాండ్స్ వచ్చేటప్పుడు లేదంటే షార్ట్ హ్యాండ్స్ వచ్చేటప్పుడు క్లాత్ ఎంత తీసుకోవాలనేది అయితే వీడియోలో చెప్తాను. ఏ ఏ సైజు వారికి అంటే ఇప్పుడు నెక్ వచ్చేసి కాలర్ నెక్ కాకుండా నార్మల్ నెక్ అనమాట. హ్యాండ్స్ వచ్చేసి షార్ట్ హ్యాండ్స్కి ఒకలా తీసుకోవాలి, లాంగ్ హ్యాండ్స్కి ఒకలా తీసుకోవాలి. అలాగే చిన్నపిల్లలకి ఎంత క్లాత్ తీసుకోవాలి, ఇంకా పెద్ద సైజు వారికి ఎంత క్లాత్ తీసుకోవాలి, మెజర్మెంట్ ప్రకారం అయితే ఎంత తీసుకుంటే కరెక్ట్గా వస్తుంది అని చెప్పేసి వీడియోలో చెప్తానండి. వీడియో అయితే చివరి వరకు చూడండి ఫ్రెండ్స్. వీడియో నచ్చితే ఒక లైక్ చేయండి. సో ఇప్పుడు వచ్చేసి నేనైతే నార్మల్ టాప్ అయితే డ్రా చేస్తున్నానండి. ఇది నార్మల్గా డ్రా చేస్తున్నానండి, దీనికైతే ఎవరు కామెంట్ పెట్టద్దు, మీకు చెప్పడానికి మాత్రమే ఇదైతే చూపిస్తున్నాను షో గురించి. ఇదిగోండి, ఇప్పుడు టాప్ ఇలాగ ఉందనుకోండి. ఈ టాపు అంటే ఎవరికైనా సరే అంటే నార్మల్ సైజు ఉంటే, మరీ హెవీ బాడీ ఉన్న వాళ్ళకైతే కాదండి, నార్మల్గా ఉంటే సన్నంగా నార్మల్గా ఉన్న వాళ్ళకైతే టూ మీటర్స్ క్లాత్ అయితే సరిపోతుంది పెద్దవాళ్ళకైతే. అయితే చిన్నపిల్లల నుంచి కూడాను మీకు ఎక్స్ప్లెయిన్ చేస్తాను, ఒక బుక్ మీద అయితే ఎక్స్ప్లెయిన్ చేస్తాను. ఇది నార్మల్గా పెద్దవాళ్ళ గురించి అయితే నేను ఇందులో చూపిస్తున్నాను ఓన్లీ ఈ చార్ట్లోన. నెక్స్ట్ చిన్నపిల్లలకి అలాగే ఏ సైజు వరకు ఎంత తీసుకోవాలనేది అయితే ఇప్పుడు బుక్లో మీకు రాసి చూపిస్తాను చూడండి. ఇప్పుడు ఈ టాప్ ఉందనుకోండి, ఇదే చిన్నపిల్లలకి అయితే ఎలా తీసుకోవాలని చెప్తాను. డ్రెస్ టాపు క్లాత్ అనమాట, అంటే క్లాత్ ఎంత తీసుకుంటే సరిపోతుంది అని చెప్పేసి అయితే నేను వీడియోలో చూపిస్తున్నానండి. ఇదిగోండి చివరి వరకు చూడండి ఫ్రెండ్స్. వీడియో నచ్చితే ఒక లైక్ చేయండి. ఇప్పుడు వచ్చేసి చిన్నపిల్లలకి అనమాట. చిన్నపిల్లలకి ఇప్పుడు రాస్తున్నాను కదా, చిన్నపిల్లలకి అయితే జీరో టు టూ ఇయర్స్ బేబీకి అయితే టాప్కి ఎంత కావాలంటే హాఫ్ మీటర్ సరిపోద్దండి. టాప్కి అయితే హాఫ్ సరిపోద్ది, ప్యాంట్కి అయితే మాత్రం హాఫ్ అయితే సరిపోతుంది. టాప్కి హాఫ్, ప్యాంట్కి హాఫ్. చిన్నపిల్లలు అంటే టూ ఇయర్స్ లోపు బేబీకి అనమాట. అదే త్రీ నుండి ఫైవ్ ఇయర్స్ అనుకోండి, అంటే త్రీ నుండి ఫైవ్ ఇయర్స్ అనుకోండి, ఎయిటీ సెంటీమీటర్స్ టాప్కి సరిపోద్దండి. అలాగే ఎయిటీ సెంటీమీటర్స్ బాటమ్ అనమాట, అంటే ప్యాంట్కి ఎయిటీ సెంటీమీటర్స్ అయితే సరిపోతుంది వీళ్ళకి. అంటే ఒక బ్లౌజ్ పీస్ అయితే సరిపోద్దండి, చిన్నపిల్లలే కదా. తర్వాత వచ్చేసి సిక్స్ టు ఎయిట్ ఇయర్స్ అంటే ఆరు సంవత్సరాల నుండి ఎనిమిది సంవత్సరాల మధ్యలో ఉన్నారనుకోండి, వాళ్ళకైతే టాప్కి అయితే వన్ మీటర్ కావాలి, అలాగే ప్యాంట్కి అయితే వన్ మీటర్ కావాలన్నమాట, బాటమ్కి అయితే వన్ మీటర్ అయితే కావాలండి. అలాగే ఇప్పుడు నైన్ ఇయర్స్ అలాగే కొంచెం అబవ్ ఉన్నారనుకోండి, వాళ్ళకి టూ మీటర్స్ అయితే టాప్కి కావాలి, అలాగే ప్యాంట్కి అయితే టూ మీటర్స్ అయితే కావాలండి. ఇది నార్మల్గా కొంచెం ఒక మరీ బొద్దుగా లేకుండా నార్మల్గా ఉన్న వాళ్ళకైతే ఇది సెట్ అవుతుంది. కొంచెం కొంచెం బొద్దుగా అంటే ఫార్టీ దాటి ఉన్న వాళ్ళకైతే ఒక పావు మీటర్ అయితే ఎక్కువ టాప్కి అయితే పడుతుందండి, అది కూడా షార్ట్ హ్యాండ్స్ అయితే మాత్రమే. అయితే ఇదిగోండి ఇప్పుడు చూపిస్తున్నాను కదా, నార్మల్ కాకుండా చుడీ ప్యాంట్ అనుకోండి రెండున్నర అయితే ఖచ్చితంగా కావాలండి. నార్మల్ ప్యాంట్ కాకుండా అంటే పటియాల అనుకోండి త్రీ మీటర్స్ అయితే కావాలి. ఎందుకంటే దీనికి కిందని కుచ్చులు పెడతాము, అలాగే పైన కుచ్చులు వస్తాయి. అంటే కిందని బెల్ట్ మనకి ఉంటుంది కదండి, కాళ్ళు దూర్చుతాం కదా, ఆ బెల్ట్ దగ్గర కుచ్చులు వస్తాయి అన్నమాట. అందుకోసం త్రీ మీటర్స్ అయితే పటియాల ప్యాంట్కి క్లాత్ అనేది కావాలండి. ఇదిగోండి ఈ టాప్ అయితే చెప్తున్నాను కదా, ఇక్కడ వచ్చేసి చూపిస్తున్నాను చూడండి. షార్ట్ హ్యాండ్స్ అనుకోండి, ఇప్పుడు నేను చెప్పాను కదా ఈ టూ మీటర్స్ క్లాత్ అయితే సరిపోద్ది. అది ఎల్బో అంటే
సో ఎల్బో హ్యాండ్స్ అనుకోండి, వీళ్ళకైతే రెండున్నర క్లాత్ అయితే కావాలండి. రెండున్నర మీటర్స్ అయితే క్లాత్ అయితే ఖచ్చితంగా కావాలి. లేదు హ్యాండ్ మొత్తం కావాలనుకోండి పావు తక్కువ మూడు అంటే మూడు మీటర్లు అయితే ఖచ్చితంగా ఉండాలి, పావు తక్కువ మూడు అనమాట. సో అయిపోయింది టాప్కి అయితే చెప్పాను కదా. అలాగే డిజైన్ హ్యాండ్స్ అనుకోండి, డిజైన్ హ్యాండ్స్కి కూడా కొంచెం క్లాత్ అయితే ఎక్కువే కావాలి. అప్పుడైతే టూ మీటర్స్ అయితే క్లాత్ చాలదండి. అలాగే వచ్చేసి చిన్నపిల్లలకైనా సరే డిజైన్ హ్యాండ్స్ పెట్టామనుకోండి, వాళ్ళకైనా సరే ఒక కొంచెం ఒక పావు మీటర్ ఎక్కువ క్లాత్ అనేది తీసేసుకోవాలి. ఇదిగోండి బాడీ ఎక్కువ ఉన్న వాళ్ళకైతే రెండున్నర అయితే టాప్కి అయితే కావాలండి. అంటే చెప్పాను కదా ఫార్టీ దాట్ అనమాట. ఫార్టీ లోపు అయితే ఇంకా ఫార్టీ అయినా పర్వాలేదు, టూ మీటర్స్ అయితే. అలా కూడా షార్ట్ హ్యాండ్స్ అయితే సరిపోతాయి. ఆ హ్యాండ్స్ కూడా ఒకటి ఫోల్డింగ్ వస్తుంది, ఒకటి మధ్యలో జాయింట్ వేసుకోవాలన్నమాట. అంటే ఎగ్జాక్ట్లీ కొంచెం మెజర్మెంట్ కరెక్ట్గా ఇంత క్లాత్ ఉంటే మనం కుట్టుకోవచ్చు. అది కూడా కొత్తగా నేర్చుకునే వారికి అయితే అడ్జస్ట్ చేసి కుట్టలేరండి, నార్మల్గా ఆల్రెడీ కుట్టిన వాళ్ళకైతే అడ్జస్ట్ చేసి కుట్టుకుంటారు. అందుకోసం టూ మీటర్స్ అయితే సరిపోతుంది. అదే కొంచెం కొత్తగా నేర్చుకునే వాళ్ళకంటే క్లాత్ అనేది వేస్ట్గా సగం పోతుంది కాబట్టి కొంచెం పావు మీటర్ ఎక్కువ తీసుకోవాలండి వాళ్ళైతే క్లాత్ అనేది. లేదంటే టూ మీటర్స్ తోటి మనము అడ్జస్ట్ చేసి కుట్టవచ్చు. ప్యాంట్కి అయితే చెప్పాను కదా చుడీ ప్యాంట్ అయితే రెండున్నర కావాలి. అలాగే పటియాల ప్యాంట్ని కూడా త్రీ మీటర్స్ కావాలి. అంటే అవి కటింగ్ వేరేలాగా ఉంటాయండి, అందుకోసం చుడీ ప్యాంట్ అయితే క్రాస్గా కట్ చేస్తాము, పటియాల ప్యాంట్ అయితే కిందన కుచ్చులు పెడతాం కాబట్టి క్లాత్ అనేది ఎక్కువ కావాలి. ఇగో చూసారు కదా, ఇప్పుడు చూపిస్తున్నాను కదా టాప్ టాప్ అనేది బాడీ బట్టి కూడా మనము క్లాత్ అనేది తీసుకోవాలండి. మరి హెవీ హెవీ బాడీ ఉన్న వాళ్ళకైతే రెండు మీటర్లు అయితే అడ్జస్ట్ చేయలేము. ఇదిగోండి ఇప్పుడైతే చూపిస్తున్నాను కదా, చిన్నపిల్లలకైతే అది టూ రెండు సంవత్సరాల లోపు అయితే హాఫ్ మీటర్ కావాలి. అలాగే మూడు నుంచి ఐదు అనుకోండి ఎయిటీ సెంటీమీటర్స్ అలా తీసేసుకోవాలండి. ఇదిగోండి.
సో ఈ వీడియో మీకు అర్థం కాకపోతే చార్ట్ రూపంలోన మెజర్ అనేది ఎలా తీసుకోవాలి అనేసి చార్ట్ ప్రిపేర్ చేయమంటే చేస్తానండి. అది కూడా కామెంట్ చేస్తే వీడియో అనేది చేసి పెడతాను. ఏ సైజు వరకు ఎంత క్లాత్ తీసుకోవాలని దాన్ని బట్టి మనము
టాపు బాటమ్ రెండు కట్ చేసి కుట్టేసుకోవచ్చు. ఇంతేనండి వీడియో. వీడియో నచ్చితే లైక్ చేయండి. Thank you.